కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికను సీఎం రేవంత్‌రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు పార్టీ అభ్యర్థి నరేందర్‌రెడ్డి తరపున స్వయంగా ప్రచారం చేపట్టనున్నారు. ఈ ఒక్కరోజే ఏకంగా మూడు జిల్లాలు పర్యటించి ప్రచార సభల్లో పాల్గొననున్నారు. ఉదయం హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నిజామాబాద్ చేరుకుని అక్కడ ప్రచార సభలో పాల్గొననున్నారు. అనంతరం మధ్యాహ్నం రెండు గంటలకు మంచిర్యాలకు చేరుకుని అక్కడ ప్రచార సభలో మాట్లాడతారు. ఈ ప్రచార సభలో దాదాపు పన్నెండు వేల మంది ఉపాధ్యాయులు పాల్గొంటారని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పేర్కొన్నారు. సీఎం పర్యటన దృష్ట్యా భద్రతా ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. కాగా మంచిర్యాల పర్యటన అనంతరం సాయంత్రం నాలుగు గంటలకు కరీంనగర్ చేరుకొని అక్కడ ఏర్పాట్లు చేసిన సభలో ప్రసంగిస్తారు. ఈ మూడు జిల్లాల్లో సభలను ఆయా జిల్లాలకు చెందిన పట్టభద్రులు, కార్యకర్తలతో ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ గెలుపు కోసం నాలుగు ఉమ్మడి జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఇక సీఎం రేవంత్ సైతం దిగనుండటంతో ఎన్నిక రసవత్తరంగా మారింది.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రివర్గులు ఇక్కడ నిజామాబాద్ నుంచి నేరుగా ఇక్కడ ల్యాండ్ అవుతారు. మీటింగ్ స్టార్ట్ అవుతుంది. పన్నెండు వేల పైన ఓటర్లు ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీలో ఓటర్లు వాళ్ళు సెంటర్లో కూర్చుంటారు. వాళ్ళకి ఐడెంటిఫికేషన్ చేసినాం. వాళ్ళకు కూడా పాసులు అంటే పాసులు అంటే వాళ్ళు మొత్తం ఐడి కార్డుతో సహా చేసి పెడుతున్నాం. పన్నెండు మంది మంది పన్నెండు వేల మంది ఓటర్లు మాత్రమే, మిగతా కార్యకర్తలు మా వాళ్ళు పదిహేను వేల మంది వస్తారు. చూసి ఈ ఎన్నికలలో ఓటర్ల ప్రదర్శన ఎట్లున్నది, ఓటర్లు ఎట్లున్నారు అనేది రేపటితో.